విజయవాడలో బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా Har Ghar తిరంగా భారీ ర్యాలీ. స్వాతంత్ర సమరయోధులు స్వర్గీయ శ్రీ కాకాణి వెంకటరత్నం గారికి B J P east convener Pothamsetti Nageswararao గారు, కాకాణి ఆశయ సాధన సమితి చైర్మన్ కాకాణి తరుణ్, బీజేపీ రాష్ట్ర మైనార్టీ మోర్చా జాయింట్ సెక్రటరీ సయ్యద్ బాషా, చేనేత నాయకులు రాజు పాల్గొని నివాళులర్పించి కాకాణి గారి స్ఫూర్తి యువతలో రగల్చాలి అని పేర్కొన్నారు. అనంతరం విజయవాడ తూర్పు నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ పోతంశెట్టి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో విద్యార్థులచే హర్ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు మరియు అడ్వకేట్ కిలారు దిలీప్, కాకాణి ఆశయ సాధన సమితి అధ్యక్షులు, బీజేపీ రాష్ట్ర నాయకులు Kakani Tarun, Syed Basha, joint secretary B J P రాష్ట్ర మైనార్టీ మోర్చా నాయకులు పాల్గొన్నారు. అనంతరం విద్యార్థుల్లో దేశం పట్ల గౌరవం, దేశభక్తి మరింత అలవర్చుకోవాలి అని పిలుపునిచ్చారు. హర్ఘర్ తిరంగా ర్యాలీలో విద్యార్థులకు వాటర్ బాటిళ్లు మరియు బిస్కెట్లు పంపిణీ చేశారు.
మన స్వాతంత్ర దినోత్సవం వేడుకలు ప్రధానమంత్రి గారు మోడీ గారు ప్రతి భారతీయుడికి, ప్రతి నాగరికుడికి మన దేశం మీద భక్తిగా ఉండాలనే ఒకే ఒక ఆలోచనతో పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా ప్రతి ఇంటి మీద కూడా హర్ ఘర్ తిరంగా అనే ఒక నిదానంతో ప్రతి ఇంటి మీద మన జాతీయ జెండా ఎగరేస్తూ, అట్లానే ర్యాలీల రూపంలో అందరిలో కూడా దేశభక్తి నింపుకుంటూ మనందరం కూడా అడుగు అడుగు వేయాలని, భుజం భుజం తట్టి ముందుకెళ్లాలని చెప్పి ఆయన కోరిక మేరకు ఇవాళ భారతీయ జనతా పార్టీ బెజవాడలో ఈస్ట్ అసెంబ్లీలో మేమందరం కూడా స్కూళ్ళ పిల్లలు అందరూ కూడా దీంట్లో భాగంగా మేమందరం తీసుకెళ్ళటం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి మనిషిలో కూడా దేశభక్తి నింపాలనే ఒకటే ఒక ఉద్దేశం అని చెప్పి కూడా మీ అందరికీ నేను ఇవాళ మనం చేసుకుంటూ ఈ ర్యాలీని ఇవాళ నేను స్టార్ట్ చేస్తున్నాను.
మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు జాతీయ స్థాయిలో ప్రభుత్వ కార్యాలయాలు కానివ్వండి, స్కూళ్ళు కానివ్వండి, వివిధ సంస్థలు కానివ్వండి, ఘర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా మొదలు పెడతాం జరిగింది. ప్రతి ఇంటి కార్యాలయం మీద కూడా, ప్రతి ఇంటి మీద కార్యాలయం మీద, అదేవిధంగా సంస్థల కార్యాలయం మీద జెండా ఎగురవేస్తూ జాతీయ సమైక్యత సమగ్రతల్ని కాపాడే ఉద్దేశంతో, ప్రతి ఒక్కరి హృదయంలో దేశభక్తిని నింపే ఉద్దేశంతో ఈ యొక్క తిర ఘర్ ఘర్ తిరంగా కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అదేవిధంగా రా దేశవ్యాప్తంగా, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల్లో కూడా నిన్న భారీ ఎత్తున జరిగింది. ఈరోజు ఈస్ట్ నియోజకవర్గంలో పటమటి ఈ సేవా కేంద్రం తిన్నగా చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక పది వీధుల్లో ఈ యొక్క కార్యక్రమం చేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఆదిత్య స్కూలు, స్వర్ణభారతి స్కూలు పిల్లలను కూడా వాళ్ళ యొక్క దేశభక్తి నింపుతూ వాళ్ళ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
పొద్దున్నే కాకాని విజయవాడ ఈస్ట్లో ఈ హర్ ఘర్ తిరంగా ప్రోగ్రాం అనేది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు యువతలో దేశభక్తిని పెంపొందించే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ కిలార్ దిలీప్ గారు, అలాగే ఈస్ట్ ఇన్ఛార్జ్ అయినటువంటి పోతంశెట్టి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని యువత ఆధ్వర్యంలో మొదలుపెట్టాం. పొద్దున్నే ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు శ్రీ కాకాని వెంకటరత్నం గారికి మేమందరం కూడా నివాళులు అర్పించి ఈరోజు ఈ యువకులందరితో కూడా ఈ ర్యాలీని చేపట్టబోతున్నాం. దేశ ప్రజలందరూ కూడా స్వాతంత్ర స్ఫూర్తిని రగిల్చుకోవాలని చెప్పేసి ఈనాటి యొక్క సారాంశం. ధన్యవాదాలు.